అడుగడుగునా జర్నలిస్టులకు అవమానాలు. ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ల అహంకారానికి పరాకాష్ట. ఒక ఘటన మరొక ముందే మరో ఘటన. హనుమకొండలో ఒక జర్నలిస్టు సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళుతున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరిక. ఒకే బస్సులో ఎంతమంది వస్తారు అంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్ కండక్టర్ డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాణ్ణంటూ బెదిరింపులు. ఎక్కడ ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్టులను బెదిరించిన కండక్టర్. అరే వీడి పాస్ గుంజుకొని డిపోలో అప్పచెప్పు, అక్కడ మాట్లాడదాం అంటూ బెదిరింపులు. జర్నలిస్టులపై దురుసుగా ప్రవర్తించిన Jangaon depot R T C driver and కండక్టర్పై చర్యలు తీసుకోవాలని టీయూడబ్ల్యూజే డిమాండ్.
ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కొద్దు చెప్పు. జర్నలిస్టులు ఎందుకు ఎక్కొద్దు చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో ఎందుకు ఎక్కొద్దు జర్నలిస్టులు? ఎందుకు ఎందుకు ఎక్కొద్దన్నా నువ్వు? ఎందుకు ఎక్కొద్దన్నావు చెప్పు నువ్వు.
ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నావు?
ఎక్కువ దాన్ని ఒక్క దాన్ని నలుగురు ఎక్కిరా
అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా? ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
వాదన చేస్తాను.
వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు.
ఒక మాట అన్నా అయిపోయింది.
ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
ఎందుకు అట్లా వాదన చేస్తాను?
గట్లగా నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి ఏంటన్నట్టు?
నేను నేను అన్నది
నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు. నువ్వు చెప్పు, నలుగురు ఎక్కొద్దా చెప్పు.
అది ఒక్క నిమిషం.
చెప్పు.
అది చనిపోయిండా? ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతాను.
నేను అడిగింది కదా ఒకటే, వాదన పెట్టుకుండు.
నువ్వు ఏమడుగుతున్నావు? నువ్వు నువ్వు ఆదరణ కాదు. జరగ జరగ జరుగు జర నువ్వు జరుగు. చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు. చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతా, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లికా? నువ్వు పబ్లిక్ కదా? పబ్లికా? తీసే మరి.
వీళ్ళందరినీ
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో. పోనీ మీ జనగాం డిపోలో అవుతావు కదా, మీ జనగాం మీ కండక్టర్కి అయితేనే మేము వచ్చి అన్ని చేయాలి మీరు.
యాభై రూపాయలు.